హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మేము తిరుమలకు వెళ్తున్న వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది మీకు యూజ్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో చిన్నపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులకి, 1 ఇయర్ లోపు ఉన్న పిల్లలకి మేము ఎలా వెళ్ళేసి వచ్చాము వన్ డేలో అనేసి మీతో షేర్ చేసుకుంటున్నాం. ఇక్కడ చూడండి, పొద్దున్నే మార్నింగ్ 6:30 అలా బయలుదేరేసాము. ఒక రోజులో తిరుపతికి వెళ్ళేసి రావడం సాధ్యమేనా అని మీరు అనుకుంటున్నారా? అవునండి, సాధ్యమే. మాకైతే ఇలా కుదిరింది. మేము 2 టైమ్స్ వెళ్ళినప్పుడు 2 టైమ్స్ ఒకే రోజులోనే పోయేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాం. 9 o'clock అలా టిఫిన్ ముగించుకునేసి మేమైతే బయలుదేరుతున్నాము. 1 ఇయర్ లోపు పిల్లలున్న తల్లిదండ్రులకు మాత్రమే సాధ్యమండి ఇలా ఒక రోజులో వెళ్ళేసి రావడం. మాకైతే 1.5 అవర్ దర్శనంకి పట్టిందండి. మామూలుగా అయితే మేము వెళ్ళేటప్పుడు 48 అవర్స్ అని చెప్తున్నారు. మాకైతే భయం వేసేసింది, ఎలా నప్ప చిన్న పిల్లల్ని 48 అవర్స్ పెట్టుకొని ఎలా దర్శనానికి వెళ్ళేదనేసి. అయితే మేము వెళ్ళామండి. సుపథం అనేసి ఉంటుంది కదా, ఇన్ఫాంట్ బేబీస్కి మాత్రమే, 1 ఇయర్ లోపల బేబీ తల్లి తండ్రికి మాత్రమే వదులుతారు, మళ్ళీ వేరే వాళ్ళకి ఎవరికి వదలరు. అంటే మా mintuని కూడా, మా పెద్ద అబ్బాయిని 12 ఇయర్స్లో పిల్లలు మాత్రం వదులుతారంట, చిన్నపిల్లల్ని అయితే ఇంకా. అందుకనేసి అండి మా అత్తగారిని కూడా తీసుకెళ్ళలేదు, ఎందుకంటే వాళ్ళని కూడా వదలరనేసి మాకు తెలుసు కాబట్టి మేము తీసుకెళ్ళలేదు.
సుపథం అనేసి చిన్నపిల్లలు ఇన్ఫాంట్ బేబీస్కి ఎంట్రీ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి మనం ఫస్ట్ బర్త్ సర్టిఫికేట్ చూపించాలని. 1 ఇయర్ పైన ఒక్క రోజు ఉన్నా కూడా వదలరంట, అందుకనేసి 1 ఇయర్ లోపలే వెళ్ళేసి వస్తే వదులుతారు. సుపథంకి వెళ్ళే వాళ్ళకి ఏమేమి తీసుకొని వెళ్ళాలంటే పిల్లల బర్త్ సర్టిఫికేటు, then తల్లి తండ్రి ఆధార్ కార్డు, ఇక ఇంకా వాళ్ళతో ఇంకొక బాబు పాపగానే ఉంటే వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే సరిపోతుందండి. అక్కడ చెక్ చేసి మనకి వదులుతారు. 1 ఇయర్ పైన 1 డే ఉన్నా కూడా వదలరు. సో 1 ఇయర్ లోపలే వెళ్ళేసి వచ్చేయండి చిన్నపిల్లలు ఉండేవాళ్ళు. అర్థమైంది కదా, అక్కడ సుపథం అనేసి ఎంట్రీ ఉంటుంది. ఇన్ఫాంట్ బేబీస్ మాత్రమే అక్కడ వదులుతారు, అంటే ఇన్ఫాంట్ బేబీస్ తల్లి తండ్రికి. ఓకేనా?
అంటే ఎక్కడ టైం వేస్ట్ చేసుకోకుండా వెళ్ళిపోతేనే ఒక రోజులో తిరిగేసి రావచ్చండి. అక్కడికి వెళ్ళి స్నానాలు చేసి గదుల కోసం వెయిట్ చేసి అలా చేస్తే 2 డేస్ 3 డేస్ కూడా పడుతుంది. దాంట్లో ఏమీ ఆశ్చర్యపోని అవసరం లేదు. నైట్ 11:30 అట్లా రిటర్న్ అయిపోయినామండి ఇంటికి. మేము చాలానే టైర్డ్ అయిపోయాము. 2 డేస్ ఉంటే సరిపోతుంది, అక్కడే ఉండేసి వచ్చింటే సరిపోతుండే, కానీ అట్లా రిటర్న్ అయిపోయాం కాబట్టి కొంచెం టైర్డ్ అయిపోయాం. చూడండి నైట్ వ్యూ ఎలా ఉందనేసి కొండపై నుంచి దిగుతున్నప్పుడు సూపర్గా ఉందండి. తిరుపతి వన్ డే ప్రయాణం చాలా బాగా జరిగిందండి. మేమంతా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మనం కూడా అంత తొందరగా అవుతుందని అస్సలు అనుకోలేదు, కానీ చాలా బాగా జరిగింది మాకైతే. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ మీకోసం పెడుతున్నానండి, చూడండి ఎలా ఉందండి వీడియో. చాలా బాగుంది కదా, మంచి ఇన్ఫర్మేషన్ మీకు దొరికింది కదా. వీలైతే ఒక లైక్ ఇవ్వండి, కుదిరితే కనుక Subscribe చేసుకోండి. Thank you, bye.